ఒకటి పోయినా నేను ఉపచెప్పించుకోవాలి.
నా పేరు దర్శింగి సంకన్న. మా మా ఊరి నిట్టపుట్టుకు అంటే అప్పుడు ఇంతగా బీఆర్జీలు ఉండలేము, ఇప్పుడు నిట్టపుట్టుకు అని పేరు పెట్టాము. ఇంతవరకు మాకు పెన్షన్ ఇచ్చేవాడు వాలంటీర్లు ఇస్తున్నారు. ఈ రోజుకు మరి రెండో తారీఖు అయింది కదా, ఒకటో తారీఖు అయింది, ఇప్పుడు ఇచ్చేవాల్సింది. మరి దీనికోసం కాలేదో మాకు తెలియదు. ఇది ఆగింది, మాకు ఆగకుండా వెంటనే ఈ మాకు ఈ పెన్షన్ అందించడానికి కొంచెం సిద్ధం చేయండి. మేము రాలేము. కొంతమంది ముసలి వాళ్ళు, కొంతమంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్నారు, కొంత కొంతమంది కాలు చేతులు రాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు మేమేమి రాగలం, కానీ సచివాలయంకి రాలేము. కనుక మీరే ఇది ఇంత ఇంతకి పంపించడానికి మా వాలంటీర్ల మీద పంపిస్తారని మేము అడుగుతున్నాం.
చేయదు. నా పేరు గుల్లెల నారాయణరావు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినోసే ఓ పెన్షన్ కాను, ఓ ఒక రేషన్ కాను, ఇంటి దాకా రేషన్ తెచ్చిస్తా ఉన్నారు, ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ తెచ్చిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా, ఒక కార్డు కేడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు. ఈ జగన్మోహన్ రెడ్డి మరి pawan kalyan, chandrababu నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల, వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు. మరి పెన్షన్ ఆఫ్ చేశారు. మరి ఇలాంటి నా శతనా కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు. అలాగే ఈ చెత్తన నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయము. మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము, మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము. ఈ నా చెత్తన కొడుకులకు pawan kalyan గాను chandrababu నాయుడు గాను ప్రజలు ఓటు వేయారు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వారు ఎన్ని కుళ్ళు కుశంతరం పెట్టినా కానీ ఆవదు. వాడి అడుగులు నువ్వు అంచ దొక్కడమే. జై భీమ్, జై జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మాకు ఎంత ఇబ్బంది, మాకు లోటు లేదు. మాకు మూడు వేలు పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు ఐదు, నేను ఒక్కదాని ఉంటే నాకు ఐదు కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నాకు ప్రతి దానికి నా మనమ కూడా అదిగో వచ్చి ఉన్నాడు, వాడికి పదివేలు నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా మూడు సంవత్సరాలు గెలిచిన నుండి పద్దెనిమిది వేలు మూడు సంవత్సరాలు, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ మూడు సంవత్సరాలు నా పద్దెనిమిది వేలు నాకు కూడా ఆ డబ్బులు ఏమో ధర్మాన్ని బతుకుతాను నేను, లేదు కాదన్నాను నేను. వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ chandrababu నాయుడు pawan kalyan మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు మాకు అన్ని పరిపాలన చేస్తున్నాడు, అన్ని మంచిగా వాడే మాకు ఉండాలని మేము అది కోరుకుంటున్నాం.
అన్ని సాగుతా ఉన్నాం.
చెప్పున్నా.
కడప ఆర్కే నగర్ నాది. కడప ఆర్కే నగర్ సార్. నా పరిస్థితి హార్ట్, షుగర్, బీపీ ఉంది. ఎండకు పోతా పోతా దారిని నిలబడిపోతే చాలా కష్టం. నా నా ఉండే వస్తువులు చూడండి, అన్నీ నాకు నేను గవర్నమెంట్ ద్వారా తెచ్చుకుంటాను నా పుస్తకంలో. నా పరిస్థితి బాగలేదు, నడచలేని, కాళ్ళు వణుకుతాయి సార్ నాకు. కోడిపిల్ల పడినట్టు తుబుక్కని పడతా దారిలో. బుడ్డాపల్లిలో పోయి అడగండి, రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాళ్ళ తట్టుకొని. ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేదు సార్. మీరు చేసుకోండి, ఓట్లు అడిగి వేయించుకోండి, ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు. ఈ chandrababu నాయుడు పాలిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ల నుండి ఇంత దిగజారే మనిషికి ఎక్కడ చూలే ప్రపంచంలో నేను. ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో, అదొక రీజన్ ఉంటుంది. కానీ ఇది ఏంది సార్, మాట వాళ్ళ ముసలి వాళ్ళకి అవరే పోయి వారంటీలకి ఇచ్చి రానిలే, ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనే కథనం వస్తుంది. ఇట్లయితే కన్నా ఉండే దరిద్రం పోతుంది ఇంకా ఆయనకి. ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్.
ఇప్పుడు ఎట్లా నా పింఛను ఎమ్మెల్యే?
నేను నడచలేను సార్, మన కాలు వణుకుతాండా, చూసాక మనిషి బాగుండా.
మరి వాలంటీర్లు ఎట్లా, ఏం- ఏం- ఏమని చెప్తారు నా వాలంటీర్ల గురించి?
వారంటీల గురించి చెప్పాలంటే సార్, వాళ్ళు చాలా బుద్ధిమంతులు సార్. ఒక్క రూపాయి మా దగ్గర ఎక్స్ట్రా తీసుకోలే, మేము ఈలే వాళ్ళకి. ఆరు గంటలకి, ఆరున్నరకి, ఏడుకి ఇచ్చిపోతున్నారు వాళ్ళ దావ వాళ్ళు పట్టుకొని. మేము కసువు లెక్కకు యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల, అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇల్లే. ఏంటికి వాళ్ళకు మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు. ఏం సార్, ఈ chandrababu నాయుడు పరిపాలన నాకు సరిపోలేదు సార్. అడుగు ఓట్లు వేపించుకో, ఇదేంది సార్ ముసలోళ్ళ మీద ప్రాణం తీసేది నువ్వు? అంటే ఉండే ప్రాణం కానీ దాయిబిల్లోని పోవాలని నువ్వు ఈ పనులు చేస్తా అనేది.
ఆ, ఓకే సార్.
మాది ఆర్కే నగర్ కడప సార్. మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు తెచ్చి ఇస్తున్నారు. ఆయన పోలేడు. సచివాలయానికి రాండి, chandrababu నాయుడు వచ్చి వాలంటీర్లు తీసేస్తాము, మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం ముతక పోలేరు సార్, చాలా దూరము ఈ ఎండలకు. అసలు మా ఇంటి ఆయన ఇంట్లోంచి బయటకే పోలేడు. ఆరు గంటలకే మాకు వాకిలి కొట్టి మేము పండుకొనే తెచ్చి ఇస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము, మీరు యాడికన్నా తెచ్చుకోండి, మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్. మీరు అట్లా చేయకూడదు. వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్? వాళ్ళు నెల నెల మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు. వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు. వాళ్ళు మాకు బాగా చేస్తా ఉన్నారు. వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు, మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం, వాళ్ళు కాదంటారు, మళ్ళీ మరుసనాడు రమ్మంటారు. అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్? ఎంత జనం ఉంటారు, ఎంతమంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు? వాళ్ళు కాక సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ఉతకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్. అట్లా చేయడం chandrababu నాయుడు తప్పు కదా. అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛన్ ఇచ్చేట్టుగా ఏర్పాటు చేయండి సార్, అది బాగుంటది. అదే పేదవాళ్ళ కడుపు కొట్టాకు chandrababu నాయుడు. నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో, వాలంటీర్లను కూడా. నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు. నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో, నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు, ఎవరు అభిమానం ఉంటే వాళ్ళకి వేస్తారు. ఇది చేయడం చాలా తప్పు సార్ chandrababu నాయుడు. క్షమించి మాకు అందరికీ మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇళ్ళకాడ ఇచ్చేట్టుగా చూడండి.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్గా ఉంది, బాగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
ఉమ్. ఆ. ఆ.
అన్నీ ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ. ఆ. మరి ఉమ్, chandrababu నాయుడు, pawan kalyan ఆ, మేము ఓడిస్తాం జగన్ అంటున్నారు.
రెడ్డి గారు అది ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు, వాళ్ళ తరం ఏం కాదు అది.
ఆ. ఆ.
ఇది మన తరం.
ఆ. ఆ.
జగనన్న మన ఫిక్సు, మన తమ్ముడు.
ఆ. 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 ఆ.
ఆ జగనన్న మనకు రావాలి, అప్పుడు మన చెయ్యి పై అవ్వాలి.
ఆ. అది ఎవరు కోటేస్తావు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో?
అది గది నేను జగనన్నకి వేస్తాను, నా నా మనవడికి వేస్తాను జగన్కి, నా మనవడికి వేస్తాను నేను, జగన్కి వేస్తాను నా మనవడికి.
ఆ. జగన్ అన్నదే అబ్బా. ఆ. ఆ. ఆ.
అది ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను, వాళ్ళ ముఖం నేను చూడను.
మరి chandrababu నాయుడు వస్తే నేను ఆ. ఆ. ఆ.
నాది pawan kalyan వచ్చినా కానీ నాకు లెక్కలేదు, జగన్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు.
ఓకే. ఆ. ఆ.
జగన్ జగన్ అంటే నాకు చాలా ప్రేమ, జగన్కి వేస్తాను.
ఆ. ఆ. Okay, thank you.
Jagananna గుర్తు ఏంటన్నా?
Chandrababu
జగనన్న గుర్తు.
ఫ్యాన్.
Okay.